ఓం నమః ఓం ఓం నమః ఓం సత్యం ఓం
ఓం జనః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం మమ అనుకోండమ్మా, మమ అనుకోండి. ఉపాస ద్వారా శుభాభ్యాం శుభశోభనార్థే శ్రీ మహావిష్ణుజ్ఞయ
ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే ఏకాదశే వైవస్వతమన్వంతరే.
శ్రీమాసే వైవస్వతే సప్తమస్తుమైన వ్యావహారిక చాంద్రమైన స్వస్తి శ్రీమతో శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖమాసే శుక్లపక్షే పౌర్ణమ్యా సౌమ్యవాసరే చతుర్వేద సామవేద అథర్వణః అంగైస్తైతాः సర్వే కలసాముసమాస్తుతः ఆ కలసే సుధావతి పవిత్రే పరిశుద్ధతే ఉత్తేర ఓం గణానాం గణపతిపాదం బ్రహ్మ బ్రహ్మణస్తుత ఆనస్బ్రహ్మణోదర్శే గణపతిం ఇడయేహి. గట్టిగానే రావాలి సౌండ్. అంటే పరివార దేవతని ఆహ్వానించుకోవడం. మొట్టమొదటిగా గణపతిని కాకేశాం. గణపతిం ఇడయేహి. ఓం ఆయన కొట్టినప్పుడు కొట్టేయాలి మీరు కూడా. ఓం కాత్యాయన విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గే ప్రచోదయాత్ దుర్గాం ఇడయేహి. ఇక్కడ గ్రామదేవత ఎవరండి? గ్రామదేవత గ్రామదేవత గో అమ్మవారు ఎవరండి? ఇడయేహి సకలాం ఇడయేహి మనోభవాం ఇడయేహి ముక్కోటి దేవతాం ఇడయేహి చండీ పరాంబికాం ఇడయేహి నారద బ్రహ్మ ఋషేశం ఇడయేహి సమస్త
దాని
రెండు అక్షతలు వేయండి డోర్ మీద.
రెండు నక్షత్రాలు డోర్ మీద వేసుకుని సరిపోతుంది అంతే. పరివార దేవత కామేచ మోక్షేచ సహనేచ త్వయేచ లోకరక్షణార్థం నాతి చరితవ్య నాతి చరామి. కన్యాదానం తుభ్యమహం శంభునాచల గోవర్ధన కైలాసాది మహాశైలానాం తర్కమీమాంస న్యాయ వైశేషిక పాఠ్య ప్రభాకర వ్యాకరణ శాస్త్రాణం అయోధ్య మధుర మాయా కాశీ కాంచి అవంతిక పురి ద్వారా యమునై చైవ సప్తవతే మోక్షదాయక పుణ్యనదీనాం సంభైకదాస్య శుభైకాదశ స్థానదశ ఫల సుప్రీత సుప్రసన్న వరద భవతు. జీలకర్ర బెల్లం ముట్టు పట్టుకోండి బాబు, ఇది నాకు వదిలేయండి. ఓం చాణక్య కమలమలాంజపడే యా పద్మరాగాయుతాః నిస్తారాగమస్తకేతవలాత్తున్న ప్రసూనాయుత స్వస్తాశ్యామలగాయకాంతకవిత యాయింద్రనీలాయుతాః ముక్తాస్తా శుభదా శ్రీరామ వైవాహికాః శుభలగ్నే సావధాన శుభముహూర్తే సావధాన శ్రీ లక్ష్మీనారాయణస్య సావధాన వధూవరాభ్యాం వరదా భవంతు. జనక మహారాజు గారు చెప్పారటండి, అల్లుడు ఎంత గొప్పవాడో తెలుసా అండి. చూడండి, ఎవరైనా అబ్బాయిని అందంగా రెడీ అయ్యి వెళ్తుంటే ఎక్కడ వెళ్తున్నారో స్వామిని అడిగితే మా అత్తారింటికి వెళ్తున్నానండి అని చెప్తాడు. కానీ అమ్మాయి చెప్పదు. అమ్మాయి రెడీ అయ్యి వెళ్తుంది అనుకోండి, ఎక్కడ వెళ్తున్నావమ్మా? మా పుట్టింటికి వెళ్తున్నానక్క, వారం రోజులకి రాను, జాగ్రత్తగా చూసుకో అని చెప్పు తప్ప అత్తారింటికి వెళ్తానని చెప్పదు. మరి అబ్బాయి అత్తారింటికి వెళ్తానని చెప్తాడు, పుట్టింటికి వెళ్తానని చెప్పడం, ఎందుకంటే బాధ్యతలు వస్తాయి. అత్తారింటికి వెళ్తే అల్లుడిని కూర్చోబెట్టి మరీ మేపుతూ ఉంటారు. కాబట్టి రాముల వారి గురించి జనక మహారాజు గారు చెప్పారటండి. ఏం చెప్తున్నారు? అతల వితల సుతల తలాతల రసాతల భూలోక భువర్లోక పాంచలోక పరాలోకార్థం అయోధ్య మధుర మాయా కాశీ కవంతిక అవంతిక పురి ద్వారాయమునే చేవ సప్తమతే మోక్షదాయక. ముల్లోకాల్లో ఏ లోకానికి వెళ్ళినప్పటికీ పాతాళ లోకం కానీ, అదో దిక్పాల లోకం కానీ, అతల వితల సుతల తలాతల లోకాలు కానీ ఏ లోకంలో అయినా చూసుకోండి, నా అల్లుడు లాంటి అల్లుడిని ఎవరైనా తీసుకొస్తే నా యొక్క యావదాస్తి కూడా దారపోస్తాను సుమా. నా అల్లుడు మించినటువంటి వాడు లేడు, ఉండడు. ఈ సృష్టిలోనే లేనటువంటి రాముడు మించిన వాడు అంతటి గొప్పవాడని చెప్పి నా అల్లుడు గారిని ఆ జనక మహారాజు గారు చాటి చెప్పారంటే వచ్చిన వాళ్ళందరికీ కూడా. చూడండి ఎంత గొప్పవాడు అయిపోయాడు అల్లుడు. పద్నాలుగు లోకాలు పరిపాలించే మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తానంటే అల్లుడు ఎంత గొప్పవాడయ్యా. అతల మితల సరాతల ఉపాద భూతాలకు పాదాలకు భూలోకం వెళ్ళి చూసుకో నువ్వు. అతలోకం అయోధ్యలో ఆ లోకానికి వెళ్ళు, ఎక్కడికి వెళ్ళినా కూడా నా అల్లుడు మించినటువంటి మంచివాడు, సుగుణాభిరాముడు, గుణం కలిగిన వాడు ఎక్కడ కూడా ఇంకోరు లేరు సుమా, ఉంటే తీసుకురా అని అడుగుతున్నాడంటున్నాయి. ఏ మామగారికైనా ఏ అల్లుడైనా అంతేనండి. అలాగే ఏ మామగారికైనా ఏ కూతురు కోడలైనా కూడా కూతురుతో సమానం. కాబట్టి కోడలు కూతురుగా చూసుకుంటూ ఉంటారు. అక్కడ కన్యాదానం చేసిన తర్వాత తల్లి తండ్రి స్థానంలో అత్తగారు మామగారు వస్తారండి. అక్కడ గమనించుకోవాల్సిన అత్త కూడా ఒక ఇంటి కోడలే, అంత ఎంతకన్నా ఏం కాదు. అమ్మవారు చెప్పినా అదే, మనం చెప్పినా అదే. అంటే అప్పుడు ఏం చెప్పారు? తత్వస్వరూపిణి సుగుణాభి గుణాలు కలిగినటువంటిది సాత్వికురాలు. మేము ఏమన్నా కూడా మాట్లాడితే నాకు వాళ్ళు నాకు ఏ అవసరం కావాలో, ఏదైతే అవసరమో నేను అడగకుండా కనుసైగతో చూసేసరికి అర్థం చేసుకుని మమ్మల్ని అందరినీ కూడా సుఖపెడుతూ అశోకవనంలో పద్నాలుగు సంవత్సరములు వనవాసము అరణ్యాసము చేసి తిరిగి వచ్చి రామ పట్టాభిషేకురాలై రాముడికి ప్రియదర్శురాలై బంగారు సీత వలె ఉన్నటువంటిది నా కోడలు. నా కోడలు తక్కువ కాదని చెప్పి ఈయన కూడా చెప్పారు దశరథ మహారాజు గారు. మరి ఇంకేం చేద్దాం? జీలకర్ర బెల్లం పెట్టి సుముహూర్తం చేద్దాం. మంగళధ్వని శుభముహూర్తం. ఓం ధ్రువం దేరాజా వరుణ ధ్రువం దేవ బృహస్పతి ధ్రువం ఇంద్రస్యాగ్నిస్య రాష్ట్రం ధారయతాం. కొట్టండి శుభముహూర్తం. ఓం ధ్రువం దేరాజా వరుణ ధ్రువం దేవ బృహస్పతి ధ్రువం ఇంద్రస్యాగ్నిస్యాః రాష్ట్రం ధారయతాం. ధ్రువం ధ్రువమితి.
ఏంది ఆడ?
కంటే పద్నామి శుభగే త్వం జీవ శరతాం శతం. చూపించండి ఒకసారి. మాంగళ్యం మంత్రానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరతాం శతం. మాంగళ్యదాన ముహూర్తాది శుభముహూర్త రస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ కంటే పద్నాలుగు శుభగే సందేవ సర్వాంతం మాంగళ్యధారణ ముహూర్తాలు శుభముహూర్తరస్తు. లాక్కెందుకు రాదు. మాంగళ్యమంతనానేన లోకరక్షణ హేతున కంటే పద్నాలుగు శుభగే త్వం జీవ శరసా శతం మాంగళ్యధారణ ముహూర్తాలు శుభముహూర్తరస్తు. ఏతదేవాభ్య నమః. మాంగళ్యధారణ ముహూర్తాలు శుభముహూర్తరస్తు. వధూవరాభ్యాం వర్తంతే బ్రహ్మగంధం విధీయతే. నమస్కారం చేయండమ్మా. బ్రహ్మగంధం ముహూర్త శుభముహూర్త మూడు మధ్యలో వచ్చారు చూడండి. బ్రహ్మగంధ ముహూర్త శుభముహూర్త వస్తు. గంధమూల గ్రహ కపటే పృథులు వధూవరాభ్యాం వర్తంతే బ్రహ్మగంధం విధీయతే. జనకస్తపుత్రే సీతాంగనా సర్వాంగనాభ్యామ శ్రీవిష్ణుపతే మాత వధూవరాభ్యాం వరదా భవంతు సఫలో మేఘామ. శ్రీరామత్రే జనకస్తపుత్రే సీతాంగనా సుందర కోమలాంగే శ్రీ విష్ణుపతే మాత వధూవరాభ్యాం వరదా భవతు దేవతాభ్యామ పసుమో మేఘామ శుభో మేఘామ. నిత్యశ్రేయస్సు నిత్యసన్మంగళాలు చెప్పండి. నిత్యశ్రేయస్సు నిత్యసన్మంగళాలు భవంత తప్పకుండా కార్యక్రమం సుఖాభ్యామ ఆనంద కర్పూర లోపల కూడా ఇచ్చిన వస్తారు. ఓం దాంట్లో ప్రియాచార్య కుంకుమ పెట్టుకుని అందరికీ చూపించి తీసుకురండి. భక్తిపూర్వకం భక్తి ప్రభావం కాబట్టి భక్తిపూర్వకంగా మీరు ఇచ్చేటటువంటి కట్నాలు కానుకలు ఏవైతే ఉన్నాయో ఆ విషయం ఇక్కడ కమిటీ వారు ఉంటారు.